దేని గురించి వాడుతున్నారు?
పెయిన్స్ గురించి అంతే, body pains గురించి.
తగ్గినాయా? తగ్గినాయా?
దానివల్ల ఎనర్జీ లెవెల్స్ పెరుగుతున్నాయి. ఇక పెయిన్స్ అనేది మెల్లమెల్లగా తగ్గుతూ వస్తాయి. సిక్స్ మంత్స్ మినిమం వాడమని చెప్పారు సార్. వన్ మంత్ అయింది.
మీ ఏజ్ ఎంత ఉంటుంది?
Sixty four running, sixty three completed, sixty four running.
మీరు ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు?
One month అయింది, థర్టీ డేస్ అయింది.
అంతకుముందు ఎట్లా ఉండే?
అంతకుముందు ఎక్కువ ఉండే, బాగా నొప్పులు ఉండే పెయిన్స్, దాంట్లో కొంచెం డిఫరెన్స్ వచ్చింది.
ఓకే, ఆ డిఫరెన్సెస్ అదే ఆ తేడా ఏంటంటే మీరు ప్రొడక్ట్ వాడిన తర్వాత తేడా కనపడ్డది. ఇప్పుడు బాగా నడుసు
మా మిస్సెస్ వాడుతున్నారు, ఆమె బ్యాక్ పెయిన్లో ఫిఫ్టీ పర్సెంట్ కవర్ అయింది.
ఇప్పుడు మీరు మెట్లు ఎక్కినా చేసినా మీకు నొప్పులు ఏమి ఉండట్లేదు.
నాకేం లేదు, అంతకుముందు నొప్పి లేదు.
అంతకుముందు ఉంటుండేనా?
అంటే మనకు బాగా వర్క్ చేస్తే స్ట్రెయిన్ వస్తుండే, దాంట్లో మార్పులు వస్తున్నాయి.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఎంత కష్టం,
మేడం గారికి ఎలా ఉంది సార్ ఇప్పుడు?
ఫిఫ్టీ పర్సెంట్ కవర్ అయింది సార్.
Fifty percent.
ఆమె ఏజ్ ఎంత ఉంటుంది?
ఆమె ఫిఫ్టీ ఎయిట్ వరకు ఉంటుంది, ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్. అయితే ఆమె వారంలో నాలుగు సార్లు ఆయిల్ పెట్టుకుంటుంది కాళ్ళు నేను కానీ.
ఓకే ఓకే. ఏం ఆయిల్?
ఇప్పుడు మసాజ్ ఆయిల్ ఇప్పుడు వన్ మంత్ అయిపోయింది, మసాజ్ ఆయిల్ లేదు, ఏం లేదు, ఓన్లీ క్యాప్సూల్స్ మాత్రమే వాడతాము.
ఓకే, అంటే మన ప్రొడక్ట్ మన ప్రోడక్ట్ వాడుతున్నారు.
ఈ విఆర్ ఫోర్ అంతే.
విఆర్ ఫోర్ వాడడం వల్ల ఈ పెయిన్స్ రావట్లేదు, body pains ఏం అంత నీట్గా ఉంది ఇప్పుడు.
మంచి నిద్ర వస్తుంది.
అంటే మీరు ఏదో అంటే ఇప్పుడు వాడుతున్నందుకే చెప్తున్నారా, లేకుంటే
నెక్స్ట్
లేదు వాడుతూనే.
అది నిజంగా రిజల్ట్ వచ్చిందని చెప్తున్నారా?
ఇప్పుడు మా కో కోడలు వాడుతుంది, ఒక బరువు నాలుగు కేజీలు తగ్గిపోయింది అవి ప్రోటీన్ వాడుతుంటే.
ఎంత ఉంది ఇంతకుముందు వెయిట్ ఎంత ఉంది ఆమె?
ఆమె ఇంతకుముందు సెవెంటీ వరకు ఉండే, ఇప్పుడు సిక్స్టీ సిక్స్కి వచ్చింది.
ఇప్పుడు ఎంత ఉంది ప్రజెంట్? ఫోర్ కేజీ తగ్గింది వన్ మంత్లో.
అది వన్ టైమే.
అదే పర్వాలేదు, అంటే వెయిట్ లాస్ అయితే అయింది కదా ఇప్పుడు నీకు, అది వెయిట్ లాస్
అది కవర్
అది కూడా రోజులో ఒక్కసారే
అయింది కాబట్టి ఇప్పుడు మీరు
రోజు ఒక్కసారి
తాగుతున్నారు సార్.
అదే నాకు అర్థమైంది.
ఆ,
నేను నేను నాకు నేనే ఏ చెట్లతో వీటి వీరికి అంటే ఇప్పుడు మీరు డబుల్ వాడినా కూడా ఆ వెయిట్ లాస్ అనేది పెరిగిద్ది, మీకు అంత రిజల్ట్ అయితే వస్తుంది.
ఆ, అదే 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 అవును.
ఇప్పుడు మీరు జాయిన్ అయిన తర్వాత ఎంతమంది జాయిన్ చేసిండ్రు?
నేను ఒక పన్నెండు మంది జాయిన్ చేసాను.
పదిహేను మంది జాయిన్ చేస్తున్నారు. వాళ్ళు కూడా మీలాగానే చేస్తున్నారా?
పన్నెండు అట్లా అందరు ఏం లేదు. ఇప్పుడు వచ్చింది ఇతను, అందరు కొందరు చేస్తారు, కొందరు చేస్తలేరు.
ఎందుకు
సో ఇంకా మీరు ఇచ్చిన వాళ్ళలో.
స్టార్టింగ్ ఇప్పుడు స్టార్టింగ్
మీరు ఇచ్చిన వాళ్ళు పదిహేను మందిని మీరు ఇంట్రొడ్యూస్ చేసిన కంపెనీకి
అందరూ మా మా ఫ్యామిలీ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
పర్వాలేదు. నేను అంటే ఒక పదిహేను మందిని దీనిలో జాయిన్ చేసింది. ఆ పదిహేను మంది ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా చేయట్లేదు.
స్టార్టింగ్ ఇప్పుడు ఉన్నది.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ ఫిజియోథెరపిస్ట్ ఉన్నాడు, ఇప్పుడు ఆయన మాట్లాడిస్తా అన్నాడు.
ఇప్పుడు ఈయన ఫిజియోథెరపిస్ట్ అయినా
ఒక ఇంత ఇంకొక ఆయన ఉన్నాడు ఇప్పుడు డాక్టర్, ఆయన ఆల్రెడీ నిజామాబాద్లో చేస్తుండు.
వేరే అతను వస్తున్నాడా? ఓకే,
ఇప్పుడు కొద్దిసేపు అయినాక ఒక క్యాండిడేట్తో మాట్లాడిస్తా అన్నాడు. ఇప్పుడు
ఆయన బీపీటీ చేసిండా? బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ చేసిండా? ఆయన డాక్టర్ బీపీటీ చేసిన అతను డాక్టర్. ఓకే, ఇంకెంతమంది ఇంకా వేరే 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 అంటే ఇప్పుడు ఆర్ఎంపీలు, పిఎంపీలు, ఎంబీబీఎస్లు, ఎంఎస్లు, ఎండీలు వీళ్ళంతా ఉంటారు కదా.
సరే, ఇంకా ఏం జాయిన్ కాలేదు, ఇంకా ఎవరు జాయిన్ కాలేదు, అవుతారు మెల్లగా.
ఆ రేంజ్లో మనం ఏమైనా చేసేది అంటే ఇప్పుడు అంటే నేనేమనుకుంటున్నా అంటే మార్కెట్లో మనం ఈ కొంత అంటే దీని గురించి సబ్జెక్టు మీద లేకుండా వాళ్ళు ఏమంటారంటే మనం చెప్పిన వాళ్ళంతా వస్తే ఇదంతా ఎందుకు తిరుగుతారులే, వాళ్ళు ఎక్కడో కూర్చుని దగ్గర బిజినెస్ అవుతుంది కదా, వీళ్ళు ఇంత బ్యాగ్ వేసుకొని తిరగాల అనే ఆలోచన ఉంటుంది కదా. కొద్దిగా ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి కొద్దిగా తెలిసిన వాళ్ళు ఇప్పుడు మీరు ఉన్నారు ఎడ్యుకేటెడ్ కాబట్టి మీరు ఇమీడియట్గా అర్థం చేసుకోగలిగి అర్థం చేసుకుంటే మన ప్రొడక్ట్ కూడా మార్కెట్లో స్పీడ్గా ఇదవుతుంది కదా అన్నట్టు ఆలోచన. అట్లా మనం ఒక మంది చెప్పినాం స్ట్రెంత్ పెరిగితే స్ట్రెంత్ అంటే ఇక్కడ ఏంటంటే మన జాయినింగ్స్ అనేది.